Hi friends, welcome to Telugu Muchatlu channel. Andhra Pradesh Congress అధ్యక్షురాలు వైఎస్ షర్మిల కొడుకు రాజారెడ్డి పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. రాజస్థాన్లోని జోధ్పూర్ ప్యాలెస్లో రాజారెడ్డి ప్రియ జంట వివాహ వేడుకలు మూడు రోజుల పాటు జరిగాయి. క్రైస్తవ సాంప్రదాయం ప్రకారమే ఈ పెళ్లి జరిగింది. కాగా ఈ పెళ్లికి సంబంధించిన వీడియోను సోషల్ మీడియాలో వైఎస్ షర్మిల గారు షేర్ చేశారు. జీసస్ ముందు క్రైస్తవ మత గురువు రాజారెడ్డి ప్రియ దంపతులతో ఉంగరాలు తొడిగించారు. కొడుకు వివాహ వేడుకలో వైఎస్ షర్మిల అనిల్ దంపతులు ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. విలాసవంతమైన జోధ్పూర్ ప్యాలెస్లో కొడుకుతో కలిసి ఈ జంట ప్రత్యేక ఫోటోలు, వీడియోలకు పోజులిచ్చారు. అలాగే వైఎస్ విజయమ్మ కూడా మనవడి వివాహ వేడుకలో పాల్గొన్నారు. వైఎస్ అట్లూరి కుటుంబ సభ్యులు, సన్నిహితుల మధ్య రాజారెడ్డి ప్రియ వివాహం జరిగినట్లు తెలుస్తుంది. అయితే షర్మిల సోదరుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గాని, ఆయన సతీమణి వైఎస్ భారతి గాని ఈ వివాహ వేడుకకు హాజరు కాలేదు. హైదరాబాద్లో జరిగిన మేనల్లుడి ఎంగేజ్మెంట్ సతీ సమేతంగా హాజరైన జగన్ పెళ్లికి మాత్రం హాజరవ్వకపోవడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. అయితే ఎంగేజ్మెంట్ సమయంలో షర్మిల జగన్కి ప్రాధాన్యత ఇవ్వలేదని ప్రచారం జరిగింది. ఈ క్రమంలోనే వైఎస్ జగన్ పెళ్లికి హాజరు కాకపోవడం చర్చనీయాంశంగా మారింది. ఇక ఇదిలా ఉంటే అంగరంగ వైభవంగా జరిగిన కొడుకు వివాహ వేడుకకు సంబంధించిన వీడియోని అలాగే ఫోటోలని సోషల్ మీడియాలో షేర్ చేసింది వైఎస్ షర్మిల. ఒకరి కోసం మరొకరు పుట్టారన్నట్లుగా ఉన్న అందమైన జంట వివాహ బంధంతో ఒక్కటయ్యారు. వీరిని మా నాన్న దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు స్వర్గం నుంచి ఆశీర్వదించినట్లుగా అనిపించింది. ఎంతో వైభవంగా జరిగిన ఈ వివాహ వేడుక నా మదిలో చిరకాలం నిలిచి ఉంటుంది. అంతులేని ఆనందం, ప్రేమానురాగాలతో దాంపత్య జీవితాన్ని ఆస్వాదించాలని ఆశీర్వదిస్తున్నాను అంటూ కొడుకు కోడల్ని ఉద్దేశిస్తూ ఈ వివాహానికి సంబంధించిన వీడియోని పోస్ట్ చేస్తూ కమెంట్ చేసింది షర్మిల. వైఎస్ షర్మిల కొడుకు వైఎస్ రాజారెడ్డి వివాహానికి సంబంధించిన ఫోటోలు అభిమానులు వైరల్ చేస్తున్నారు. కాగా ఈ దంపతులను కొంతమంది అభిమానులు కంగ్రాచులేషన్స్ చెప్తూ కమెంట్స్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో వైరల్గా మారిన వైఎస్ రాజారెడ్డి వివాహ వేడుకకు సంబంధించిన ఫోటోలని మీరు కూడా ఈ వీడియోలో తప్పకుండా చూసేయండి. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. దాంతో మేము అప్డేట్ చేసే ప్రతి లేటెస్ట్ వీడియో మీ మొబైల్లో కనిపిస్తుంది. Thanks for watching.